నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. ఒక రాజు తన కుమారుడికి పట్టాభిషేకం చేయదలిచి కొన్ని జీవిత పాఠాలు నేర్చుకోమని రాజగురువు దగ్గరికి పంపాడు. గురువుగారు ఆ యువరాజుని అడవంతా తిరిగి నువ్వు ఏమి విన్నావు, ఏమి గమనించావో చెప్పు అన్నాడు. ఈవినింగ్ అయిన తర్వాత యువరాజు గురువు దగ్గరికి వచ్చి సింహాల గర్జన విన్నాను, ఆవుల అరుపులు విన్నాను, లేగదూడల కాలిగిట్టలు విన్నాను అని చెప్పాడు. గురు గురువుగారు చిరునవ్వు నవ్వి మళ్ళీ వెళ్ళి విను అని అన్నారు. ఈసారి వచ్చి పూల చెట్టు తుమ్మెద చేసే విన్యాసపు సడి విన్నాను, తొండకు ఆహారం కాబోతున్న చిరుకీటకం ఆక్రందన విన్నాను, నదీ ప్రవాహానికి కొట్టుకుపోతున్న గడ్డిపోచల చప్పుడు విన్నాను అని చెప్పాడు. మళ్ళీ గురువుగారు మళ్ళీ వెళ్ళు, మళ్ళీ విను అని చెప్పారు. యువరాజు ఏమాత్రం విసుగు చెందక చీకటి రాత్రిలో అడవిలోకి పయనమయ్యాడు. ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానముద్రలోకి వెళ్ళాడు. సూర్యుడి లేలేత కిరణాలు తన కళ్ళ ముందు పడిన తర్వాత లేచి వచ్చి గురువు ముందు వినమ్రుడై చెప్పడం మొదలుపెట్టాడు. కిరణాలు భూమిని తాకే శబ్దం విన్నాను, మొగ్గలు పువ్వులు అయ్యే ప్రకంపనలు విన్నాను, కొండ కోన గాలి నీరు ఈ సమస్త ప్రకృతి చెప్పే పాఠాల్ని విన్నాను అని చెప్పాడు. ఈ మాటలకు సంతృప్తి చెందిన గురువు, రాజు ప్రజలకు తండ్రి వంటివాడు. రాజ్యంలోని ఇతర ప్రాణులకు సమస్త వృక్షజాలానికి అతడే తల్లి, తండ్రి, దైవం. కాబట్టి అవన్నీ చెప్పేది వినగలగాలి అని అన్నాడు. ఈ కథలోని నీతి ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజల సమస్యలను అన్నింటినీ వినాలి, వాటికి పరిష్కార మార్గాలు చూపాలి అని. కథ నచ్చితే లైక్ చేయండి.